వద్దు, జీవితం ముద్దు. డ్రగ్స్ వద్దు, జీవితం ముద్దు. డ్రగ్స్ వాడితే కటకటాల్లోకి. డ్రగ్స్ ఎంతో హానికరం. తాగి డ్రైవింగ్ చేయవద్దు. మైనర్లకి వాహనాలను ఇవ్వవద్దు. మద్యపానం ఆరోగ్యానికి హానికరం.
మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి, నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీస్కు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Good morning and good afternoon my boys. ఒకసారి గట్టిగా వందే మాతరం అనండి. ఈరోజు నా పేరు రాజశేఖర్, చార్టెడ్ అకౌంటెంట్. నేను ఈ మూలన ఇక్కడ కూర్చుంటుంటే 10th boys high school చదివి ఇంటర్మీడియట్ ఇక్కడికి వచ్చినటువంటి నా యొక్క ప్రస్థానం, నా యొక్క లక్ష్యం, నా యొక్క ఆలోచన, నా యొక్క సిద్ధాంతం, నా యొక్క భవిష్యత్తు ఇక్కడే నిర్మితమైంది. ఇంత అందమైనటువంటి ప్రకృతి కలిగినటువంటి మన గవర్నమెంట్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో జూనియర్ కాలేజీకి సంబంధించి పిల్లలందరూ మిమ్మల్ని చూస్తుంటే నన్ను మేమందరం కూడా ఇక్కడ చూసుకున్నట్టుంది. ఈ కార్యక్రమం డ్రగ్స్ రహిత మరియు మైనర్లకు డ్రైవింగ్ ఇవ్వడం వల్ల జరిగే అనర్థాలు ఏవైతే ఉన్నాయో వాటిపై చర్చించడానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి మా కాలేజీ ప్రధాన ఆచార్యులైనటువంటి శ్రీమతి విజయలక్ష్మి గారు ఈరోజు లీవ్లో ఉన్నారంట. ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ అయినటువంటి Shri Ravi sir, Subhash sir, Naresh sir, Gangadhar sir, Lakshman sir, Chandrasekhar sir, A Chandrasekhar sir, D Ramakrishna sir, Nikhita madam, Suman and Krishnamohan సార్లందరికీ కూడా ఈఆర్ ఫౌండేషన్ నుంచి నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ దాంట్లో నాతో పాటు తోడుగా ఈ యొక్క సంస్థ యొక్క సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్ళడానికి కార్య ధీరులుగా ఉన్నటువంటి రాంప్రసాద్ అన్న, శేఖర్ అన్న, గంగామోహన్, వినోద్, వీరితో పాటు ఎంతోమంది భావసారూప్యత కలిగినటువంటి చాలామంది కూడా ఈ యొక్క ట్రస్ట్కి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా తోడ్పరచు సమాజానికి హితమైన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిపై ముందుకు పోతున్నటువంటి తరుణంలో చెప్పడం. ఇట్లా రెండు రకాలుగా ఉన్నాయి సార్. మనము వాళ్ళకి విశదీకరించి చెప్తే ఏందో తెలుసుకుందామని పోతారు ఒకటి, లేకపోతే నార్మల్ ఉన్న పర్సన్ నార్మల్గా ఉంటారు, అది ఎవరో మనకు తెలియదు ఇక్కడ. కాబట్టి దాని గురించి చెప్తున్నా. దాన్ని వాడకడం వల్ల ఏం జరుగుతుందంటే బ్రెయిన్కి విపరీతమైన సంకేతాలు పోయి మన నాడీ మండల వ్యవస్థ అంటే మనం పనిచేసే తీరు, ఒక వ్యక్తి 10 బస్తాలు మోస్తాడు, 20 బస్తాలు మోస్తాడు, లేకపోతే అట్లనే అంటాడు. ఆకలి ఎక్కువ అవుతుంది, లేకపోతే తక్కువ అవుతుంది, కోపం విపరీతంగా వస్తుంది, ఏదైనా కక్ష సాధించాలంటే వాడికి ఏం చేస్తున్నామో రోకులు ఉండడాడు. అటువంటి వ్యవస్థ వల్ల ఫస్ట్ బాధపడేది మీ తల్లిదండ్రులు. ఎవరైనా జరిగిందనుకో అట్లా బండి మీద ఫాస్ట్ పోతుంటే మజా అనిపిస్తుంది చూడగానే, బా ఏంద్రా ఈ లైఫ్ ఇట్లా కట్టుకొట్టి ఇట్లా వెళ్ళిపోతున్నామంటే. కానీ ఒక్క క్షణం అక్కడ ఒక చిన్న రాయితో పడిపోతే 200 మీటర్లు మీరు రాసుకుంటూ పోతారు, మీ చర్మం అంతా ఇట్లా వెళ్ళిపోయి బొక్కలు ఇరిగిపోయి మొత్తం రక్తం గారి హాస్పిటల్ ఎవరో జాయిన్ చేస్తే మీ తల్లికి తండ్రికి ఫోన్ చేసిన తర్వాత వాళ్ళు వచ్చి ఏడుస్తుంటే ఆ మానసికమైనటువంటి బాధ వర్ణనాతీతం. హాస్పిటల్ డబ్బులు కట్టలేక, మీరు చదువుకోలేక, ఆ గాయాలు మానలేక, మీకు అవిటితనం ఒకవేళ వస్తే మీ జీవితం అంతా నాశనం అయిపోతుంది. నెక్స్ట్ పాయింట్, మీరు ఎవరి దగ్గరకన్నా పోయిన తర్వాత డ్రగ్స్ వాడకడం వల్ల ఒకవేళ మీ దాంట్లో విపరీతమైన కోపం వచ్చి ఎవరైనా కొట్టేసిరనుకో, పోలీస్ కేసెస్ జరుగుతాయి. పోలీస్ కేసు జరగగానే ఏం జరుగుతుంది? మళ్ళీ తండ్రికి ఫోన్ పోతుంది, మీ వాడు ఎవరన్నా కొట్టిండట పోలీస్ స్టేషన్లో, మీరు మైనర్లు, మీ జీవితం మీద ఒక మచ్చ పడ్డదంటే మీకు ఉద్యోగాలు రావు, మీరు ఎటువంటి ముందుకు వెళ్ళలేరు, ప్రొఫెషన్లో కూడా మీద మచ్చ పడుతుంది. అది మళ్ళీ తల్లిదండ్రులకే బాధ. అదే ఇంకో బీర్ తాగో ఇంకో ఏదో చేసి ర్యాష్గా త్రిబుల్ రైడింగ్గా పోయినరు, పోలీసు వాళ్ళు పట్టుకున్నారు, కేసు అయింది, ఇప్పుడు 2 నెలలు జైలు శిక్ష పెట్టిర్రు మన సిపి గారు. సో ఇటువంటి ప్రతి దగ్గర కూడా మీకు అనుక్షణం ప్రమాదాలు పొంచున్నాయి. మీ ఏజ్ అంటే ఏంటంటే ఇంటర్మీడియట్ లెవెల్ వరకు చదువుకోవడమే. చదువుకున్న తర్వాత అమ్మ నాన్న మంచిగా చూసుకోవాలా, వాళ్ళు చెప్పినట్టు వినాలా, మీకు సంతోషంగా ఉంటే ఇంత చికెన్ తినండి, మటన్ తినండి, ఇంటి దగ్గర ఉన్న ఫ్రెండ్స్తో మంచి ఆటలు ఆడుకోండి. కానీ ఎవరికైనా ఎక్కడైనా నాకు తెలిసి I'm hoping that everybody has not addicted to anything, narcotics కానీ అటువంటి ఏం అలవాటు లేవని నేను అనుకుంటున్నా. పల్లెటూళ్ళల్లో కూడా ఇది ఒక మహమ్మారి రాక్షసి పాకిందని తెలిసింది. సో ఎక్కడైతే జరుగుతుందో దాని విషయం పక్కోడికి చెప్పండి, పెద్దలకు చెప్పండి. దానివల్ల సమాజం మొత్తం చెడిపోతుంది, ఆ ఏరియా మొత్తం నష్టపోతుంది, మన అక్క చెల్లెల మీద అఘాయిత్యాలు జరగచ్చు, మన అమ్మ నాన్న మీద ఏదైనా దాడులు జరగచ్చు. అటువంటి సంకేతాలు ఎప్పుడైనా కనబడ్డప్పుడు మన అక్క చెల్లెలు ఎవడన్నా వచ్చేదన్నా అంటే ఊకుంటామా? ఊకుంటామా? 100% మనం ఎదురు దాడి చేస్తాం. అదే ఒక మూర్ఖుడు వచ్చి చేసిండు అనుకో, అయినా ఎదురు దాడి చేస్తాం. ఆడ ఒక రాక్షసుడు తయారైపోయి మనల్ని చంపడానికి వచ్చిండు అనుకో, ఎంత బాధాకరంగా ఉంటుంది. అందుకనే మీకు ఎక్కడైనా కానీ డ్రగ్స్ కానీ అటువంటి అలవాట్లు ఉన్న వ్యక్తులు కానీ వాళ్ళతో తిరగకండి, వాళ్ళని మార్పించే ప్రయత్నం చేయండి. పాపం వాడు కూడా ఎవరి దగ్గరనో ఒక దగ్గర ఆ బాధకు గురై అందులోకి లోనైపోతాడు. కాబట్టి మీరందరూ కూడా ఒక మంచి కాన్సెప్ట్తో ఉండండి. ప్రతిరోజు మీ తల్లిదండ్రులను గుర్తు చేసుకోండి. మా నాన్న ఎంత కష్టపడుతున్నాడు, మా అమ్మ ఎంత కష్టపడుతుంది, మా అక్క చెల్లెళ్ళ పెళ్లి చేయాలా, మేము మా అన్నదమ్ములను మంచి చదివిపియాలా, మేము మంచి ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఇక్కడ స్టేజ్ మీద కూర్చోబెట్టి మమ్మల్ని మాట్లాడిపిస్తే మంచిగా ఉంటుందా, మంచిగా ఉంటుందా? ఇక్కడ స్టేజ్ మీదకి రావాలని ఎవరికి ఉంది? మంచి చదువుకొని మంచి ఉన్నతంగా విద్యావంతులై ఇక్కడికి రావాలని ఎంతమందికి ఉంది, ఎంతమందికి లేదు? లేని వాళ్ళు చేతులు లేపకండి, ఉంటేనే లేపండి. వీడికి అర్థమవుతలేదు పాపం. సో ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి మార్కులు వస్తే ఓకే, మీకు మంచి మార్కులు వస్తే ఫస్ట్ మీరు గర్వంగా అమ్మకి చెప్తారు, అమ్మ నాకు ఈ ప్రైజ్ వచ్చిందే ఇయ్యాల, మంచి చదవడం వల్లనో మంచి ఆటల వల్లనో. సో ఈ ప్రపంచంలో ఏది ముఖ్యం కాదు, డబ్బు కాదు, కేవలం మీరు సాటిస్ఫాక్షన్, మీ మనసు సంతోషంగా ఉందనుకో అదే జీవితం. ఆ మంచి మంచి పనులు చేయండి, 100% మీరు ఒక రీచ్కి వస్తారు. నెక్స్ట్ మీరందరూ కూడా 16-17 సంవత్సరాల లోపలనే ఉన్నారు.
ఈ 16, 17, 18 లోపల ఎవరి డ్రైవింగ్ లైసెన్స్ ఎవరికైనా ఉందా ఇక్కడ? ఎవరైనా బండి వస్తుందా మీ దాంట్లో? ఎవరికి వస్తుంది? ఒకసారి చేతులు లేపండి. బండి వచ్చేవాళ్ళు, లైసెన్స్ లేనో అవసరం లేదు. బండి స్టార్ట్ చేసుడు ఎన్ని గేర్లు ఉంటాయి, ఎట్లా పోవుడు తెలిసిన వాళ్ళు ఎవరు? వీళ్ళు ఎవరు కూడా బండి నడపలేదు ఇప్పటిదాకా. అందరు నడుపుతారు. చిన్న బాబుదో, మామదో, అన్న దోస్తుదో అందరి నడిపిన వాళ్ళే. ఇంటి దగ్గర స్టార్ట్ చేయడం అంటే ఓకే, కానీ ఒకవేళ రోడ్డు మీదకి వచ్చి త్రిబుల్ రైడింగ్లను, డబుల్ రైడింగ్లను ఎప్పుడైనా సరే ఏదైనా యాక్సిడెంట్ చేసిర్రు అనుకో, దానికి ఎవరు బాధ్యులు తెలుసా? ఆ బండి ఓనర్, ఆయన జైలుకి వెళ్తాడు ఫస్ట్. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, గుర్తుపెట్టుకోండి. రోడ్డు మీద పోతున్నాం, ఏం కాదు మమ్మల్ని ఎవడు పట్టుకుంటాడు అని. ఏ క్షణం ఎవరు జరుగుతుందో ఎవరికి తెలియదు. నిన్న మొన్న ఒక అతను చిన్న పిల్లగాడు హాస్టల్ నుంచి వచ్చిండు, రాగానే వాళ్ళ నాన్న బండి తీసుకొని పోయిండు. పడగల్ ఎక్స్ రోడ్ దగ్గర ఒకడిని గుద్దేసిండు, చనిపోయాడు పాపం ఆ పిల్లోడు. ఎవరు నడిపించే పిల్లగాడు కాదు, అక్కడ ఉన్న వ్యక్తి చనిపోయాడు. ఇమ్మీడియట్గా ఆ మైనర్ మీద కేసు జరిగింది. కేసు జరగానే ఏం జరిగింది? చూసుకున్నాడు. ఇతని పేరు ప్రమోద్. ప్రమోద్ వాళ్ళ సన్ ఆఫ్ నారాయణ. ఈ నారాయణ గారిని పిలిపిమ్మని, ఆయనకు తెలియదు పాపం, ఆయన ఎక్కడనో పొలంలో పని చేసుకుంటున్నాడు. ఆయన పిలిపించి అడిగిర్రు అన్నట్టు, నారాయణ గారు ఇట్లా మీ అబ్బాయి ఇట్లా యాక్సిడెంట్ చేసిండు. అవునా, అరే ఇప్పుడే తీసుకొని పోయిండు బండి అంటే, మీరు ఇచ్చినట్టు అవి ఇచ్చిన. ఏం జరిగింది? ఆ చనిపోయిన దానికి 304A section అని, ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్, నెగ్లిజెంట్గా డ్రైవ్ చేయడం, ఆ వ్యక్తి మరణానికి కారణం కావడం, తండ్రిని అరెస్ట్ చేసి తీసుకొని పోయింది. కొడుకు అక్కడనే ఉన్నాడు ఏడుచుకుంటా, వాళ్ళ అమ్మ వచ్చి ఏడుస్తున్న, తిట్టుతున్నది, ఎంత పని చేసినవరా ఇట్లా అని. ఎంత బాధాకరం చూడండి. తండ్రి మన కోసం ఆయన జైలుకోవాల్సి వస్తుంది. 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాల వరకు జైలు ఉంటుంది. జాగ్రత్తగా ఆలోచించుకోండి, మైండ్లకు దించుకోండి, గుండెలకు దించుకోండి, మనసు లోపల దించుకోండి. ఏ క్షణం ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు. ప్రతిదీ కూడా చట్ట ప్రకారమే పోవాలా, లీగల్గానే పోవాలా. మీరు పోతేనే ఆ రకంగా మంచి జరుగుతుంది. లేదంటే పోలీసు వాళ్ళు కెమెరాలు అన్నీ రెడీ ఉంటాయి. మీరు ఎప్పుడు ఎటువంటి సమస్యలు పడతారా అని వెయిట్ చేస్తుంటుంది. అటువంటి తప్పు చేయంగానే ఆటోమేటిక్గా క్యాప్చర్ అయిపోతారు, మీరు క్యాప్చర్ అయ్యి ప్రాబ్లంలో పడతారు. అందుకని 100% మీరు ఏం చేయాలని అంటే బండి ముట్టకుండ్రి, కావాలంటే సైకిల్ మీద పోండి, ఏదైనా పని తీసుకుని రండి, లేదంటే ఒక అన్నను పట్టుకోండి, ఆయన నడిపిస్తే వెనక కూర్చోండి. నేను నడిపిస్తా హైవే మీద మస్తు ఉంటుంది అన్న, ఇట్లా ఇద్దాం, ఒక గ్లాసెస్ వేసుకొని ఇట్లా అని ఒక ఫోటో దిగుదాం, ఆడ హైవే మీద పక్కకు చేద్దాం అనేది చాలా డేంజరస్ థింగ్స్. ఫ్యూచర్లో మీరు కాదు, మీ తల్లిదండ్రులు, మీకు అత్యంత ఇష్టమైన ప్రపంచంలో మీ తల్లిదండ్రుల కంటే ఎక్కువ లేరు. వాళ్ళను బాధపడే ఉద్దేశం, బాధ పెట్టే ఉద్దేశం ఉంటే మాత్రం చేయండి.
రెండు పాయింట్స్ ఈరోజు. ఒకటి డ్రగ్స్ పైన, డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఇటువంటి మత్తు పదార్థాలు, విస్కీ, బీర్లు అవన్నీ ఏవి కూడా ముట్టుకోమని, దానివల్ల జరిగే అనర్థాలు మీ అక్కకో మీ నా తండ్రికో తల్లికో ఎవరికో వేరే వ్యక్తి వచ్చి అయితే గాయపడిస్తే ఎంత బాధ అవుతుందో మీరు కూడా ఇంకో వ్యక్తిని చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాటికి వెళ్ళకండి. అండ్ మైనర్స్ ఎవరైతే ఉన్నారో మేజర్ అయిన తర్వాత లైసెన్స్ తీసుకొని నడపండి. అది కూడా వితౌట్ ఎవరు కూడా చెడు అలవాట్లకు పోకండి. లివర్ ఖరాబ్ అవుతుంది, ఇంకోటి ఖరాబ్ అవుతుంది, మిమ్మల్ని సమాజంలో ఎవడు గౌరవించడు, తాగుబోతు కింద చూస్తారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నా తమ్ముళ్ళందరికీ కూడా, మా అమ్మ నాన్నలందరికీ సేఫ్గా ఉంచాల్సిన బాధ్యత మీరే. మీరు ఎంజాయ్ చేయడానికి డ్యాన్సులు చేయండి, పాటలు పాడుకోండి, గ్రౌండ్లో క్రికెట్లో ఎంజాయ్ చేయండి, ఇంకా స్పోర్ట్స్ ఆడండి, ఇంకేదో చేయండి. కానీ ఇటువంటి పిచ్చి పనులు చేసుకొని జీవితాలను మీతో పాటు మీ వాళ్ళందరినీ కూడా నరకంలోకి నెట్టి ఆ కారణం మీరే అయితే ఎంత బాధాకరంగా ఉంటుందో ఒక్కసారి విజువలైజేషన్ చేసుకోండి. సో నాకు ఇంత ప్రేమగా, ఇంత టైంగా, ఇంతవరకు కూడా ఓపికతోని మీ బాక్సెస్ అండ్ మీ భోజనాన్ని ఆపుకొని విన్నందుకు మీ అందరికీ కూడా ఆశీర్వదిస్తూ, అన్న మనము ఒకటి అనుకున్నాం, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో టాప్ 3కి sir Gangadhar sir, sir Ravi sir కదా, ఈయనలో 1 2 3 ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వ్యక్తులందరికీ మనం ఏమనుకున్నామంటే చిన్న ఒక సర్ప్రైజ్ గిఫ్ట్లు first year and second year మేము అనుకుంటున్నాం మా ఫౌండేషన్ తరఫు నుంచి. మీరు మంచి చదువుకొని మంచి టాప్ వచ్చినటువంటి, ఎక్కువ మార్కులు తెచ్చుకున్నటువంటి వాళ్ళకి 1 2 3 ఫస్ట్ ఇయర్కి, 1 2 3 సెకండ్ ఇయర్కి. ఇక అది ఎంపీసీయా, ఏమేమి గ్రూప్స్ ఉన్నాయి సార్? ఈ నాలుగుట్ల కలిపి ఎవరి టాప్ 3 సెకండ్ ఇయర్లో ఈ ఎన్ని ఉంటాయో హ్యూమానిటీస్ గ్రూప్స్ అవి అన్నిట్లో సైన్స్ ఆర్ట్స్లో ఎవరైతే వస్తారో వాళ్ళకు 3, వీళ్ళకు 3 అనుకుంటున్నా. కాబట్టి మంచి చదవండి, ఒక ఎంకరేజ్మెంట్ తీసుకురండి. మీరు కూడా ఒక స్థాయికి వచ్చి ఈ స్టేజ్ మీద మాట్లాడి అన్ని ప్రాంతాల్లో పేరు తెచ్చుకోవాలని కోరుతూ మీ అందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాను. Thank you.
ఇవ్వడం జరిగింది మరియు స్పోర్ట్స్ మెటీరియల్ కూడా ఇవ్వడం జరిగింది ఇంతకుముందు. ఒక్కసారి అందరం గట్టిగా క్లాప్ కొడదాం. ఇలా మన కాలేజీ నుండి విద్యార్థి నుండి ఈ స్థాయికి ఎదిగిన రాజశేఖర్ గారికి మనం అందరం రుణపడి ఉంటాం. మనకి ఎల్లవేళలా అది ఆదుకుంటాడని మరియు మీకు ఇంకా ఇంకా మంచి ప్రోత్సాహకరంగా ఉంటాడని తెలియజేస్తూ thank you sir, thank you.
Government junior college boys ఆర్మూర్లో Anti drugs, minor driving తదితర అంశాల మీద ఈఆర్ ఫౌండేషన్ నుంచి chairman Rajasekhar, Iravatri Rajasekhar sir and team రావడం, స్టూడెంట్ కౌన్సిలర్గా అలానే మా మొత్తం స్టాఫ్ నుంచి, ప్రిన్సిపల్ గారి నుంచి మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్స్ వినియోగం, మాదక ద్రవ్యాల వినియోగం చాలా ప్రమాదకరంగా పరిణమించింది. ఈ పరిణామాల మీద ఈ వయసు వారిలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ స్టేజ్లో ఉన్నటువంటి వయసు వారి మీద ఇంటర్మీడియట్ బోర్డు ప్రత్యేక దృష్టి సారించింది. ప్రభుత్వం నుంచి కూడా చాలా సపోర్టుగా ఉంది. అయినా కూడా తగ్గడం లేదు. ఇలాంటి ఫౌండేషన్, ఈఆర్ ఫౌండేషన్ లాంటి వాళ్ళు ముందుకొచ్చి వీటి మీద అవగాహన కల్పించడం అనేది ముఖ్యంగా ప్రభుత్వానికి ఒక గొప్ప మద్దతు. ఇలాంటి ఫౌండేషన్లు మరింత మంది ముందుకు వస్తే ఈ వయసులో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క మాదక ద్రవ్యాలను తగ్గించే వారం అవుతాం. అలానే వారి యొక్క మైనర్ డ్రైవింగ్ వల్ల ఈ సమాజానికి ప్రమాదకరంగా ఉంది, వారు ఒక ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఇలాంటి ఫౌండేషన్లు చాలా ముందుకు రావాలి. సారు ఈ యొక్క కాలేజీలోనే చదివి గొప్ప స్థాయికి ఎదిగి తర్వాత స్టూడెంట్లకు మంచి మోటివేషన్ ఇవ్వడమే కాకుండా అలానే వారు మంచి ప్రతిభ కనపరిచిన వారికి ప్రైజులు కూడా అనౌన్స్ చేస్తామనడం ఒక గొప్ప మంచి ఆదర్శనీయము. సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు government junior college Armoor boys వారి ఆహ్వానం మేరకు యూత్లో ఈ మధ్య జరుగుతున్నటువంటి విపరీత ధోరణిలో భాగంగా జూనియర్ కాలేజ్ పిల్లలు అంటేనే ఒక ఇంటర్మీడియట్ అడోలసెన్స్ దశకు చేరుకొని వారు కొత్త కొత్త అట్రాక్షన్స్కి లోను కావడం, లేదంటే కొత్తగా ప్రపంచాన్ని వేరే రకంగా చూడడం, ఫ్రెండ్షిప్ వల్ల వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసుకునే ఆ అవకాశం, వల్నరబిలిటీ ఎక్కువ ఉన్నటువంటి ఈ తరుణంలో మేము రావడం కరెక్ట్ అనిపించింది ఇక్కడికి. మేము ఇక్కడే చదివి ఇదే కాలేజీలోనే మా యొక్క లైఫ్ స్టైల్ని అంతా గడిపి ఒక మా స్టేజ్కి వచ్చినాం. పిల్లలకు తెలిసి తెలియని అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళ ఫ్రెండ్షిప్, అలాగే వాళ్ళు ఏదైనా డ్రగ్స్కి అడిక్ట్ కాకుండా, అలాగే మిగతా నార్కోటిక్స్ తీసుకోకుండా, గంజాయి కానీ డ్రగ్స్కి కానీ ఈ మధ్య అటువంటి విషపు ఛాయలు కనబడుతున్నాయి కాబట్టి ఇంతకు ముందు లేదు అది. ఈ మధ్య ఇన్స్టెంట్గా సెడిటివ్స్ కానీ లేదంటే మత్తు పదార్థాలకు బానిస కావాలి, ర్యాష్గా డ్రైవింగ్ చేయాలి, త్రిబుల్ రైడింగ్ చేయాలి, ఇట్లా ఒక హీరోయిజం చేయాలనే ఒకటి అయితే పిల్లల భావాన్ని వాళ్ళ మైండ్ సెట్ ప్రకారం వాళ్ళకి అర్థం చేయిస్తూ, సో వారికి ఇటువంటి వాటి వల్ల దురలవాట్ల వల్ల తల్లిదండ్రులు ఏ రకంగా బాధపడతారు, సమాజం ఏ రకంగా నష్టపోతుంది, వాళ్ళ లైఫ్ ఏ రకంగా నష్టపరుచుకుంటారని చెప్తూ విద్యనే మనల్ని కాపాడుతుందని చెప్పి ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేయడం వల్ల లైఫ్ స్టైల్ బాగుంటుందని, అలాగే మైనర్లకు డ్రైవింగ్ ఇవ్వడం వల్ల తల్లిదండ్రులు కేసెస్కి గురి కావాల్సి వస్తుంది, వాళ్ళ జీవితాన్ని కూడా ఈ ప్రమాదంలో పెట్టాల్సిన వస్తుంది. కాబట్టి పెద్దలు పిల్లలకు మైనర్లు వాహనాలు ఇవ్వకండి. ఏదో మా కొడుకు అడుగుతున్నాడు కదా, పాప అడుగుతుంది కదా, ఇచ్చేద్దాం ఏం కాదు అంటే రోడ్డు మీద జరిగేది ఏదైతే ప్రమాదాలు ఏవైతే జరుగుతాయో దానికి చట్టం చూస్తూ ఊరుకోదు. కంపల్సరీగా వాళ్ళందరిపైన కేసెస్ అయ్యి వాళ్ళ లైఫ్ కూడా థ్రెట్లోకి వెళ్ళిపోయి జీవితం అంతా వ్యర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండింటిపైన మనం యువత కాపాడితే, ఈ కొద్ది రోజులు ఈ 2-3 సంవత్సరాలు వాళ్ళని జాగ్రత్తగా కాపాడితే వాళ్ళకు మెచ్యూరిటీ వస్తుంది. తర్వాత వాళ్ళే అనుభవంతో వాళ్ళు ఏది కరెక్టు ఏది తప్పు అని చెప్పి తెలుసుకొని మంచి భావజాలంతో మంచి ఆదర్శంగా సమాజంలో ఒక మంచి పౌరుడిగా ఎదగాలని మా ఈఆర్ ఫౌండేషన్ తరఫున ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మాకు కూడా సార్లు, టీచర్లు అండ్ లెక్చరర్స్, ప్రిన్సిపల్ గారు, మా యొక్క ఫౌండేషన్ మిత్రులు అందరూ కూడా ఎంతో టైం కేటాయించి మాకు ఇచ్చినందుకు మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా చేస్తూ సమాజానికి హితమైన కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.